రెండవ సమూయేలు గ్రంథం 16వ అధ్యాయము 5వ వచనం నుంచి చదువుతున్నాను, వినండి. రాజైన దావీదు బహూరీము దాపునకు వచ్చినప్పుడు సౌలు కుటుంబీకుడగు గేరా కుమారుడైన షిమి అని ఒకడు అచ్చట నుండి బయలుదేరి వచ్చెను. అతడు వెంట వెంట నడుచుచు దావీదును శపించుచు జనులందరూ బలాఢ్యులందరూ దావీదు ఇరుపక్షముల ఉండగా రాజైన దావీదు మీదను అతని సేవకులందరి మీదను రాళ్ళు రువ్వుచూ వచ్చెను. ఈ షిమి నరహంతకుడా, దుర్మార్గుడా, చీపో చీపో, నీ వేల వలనని నీవు వెళ్ళగొట్టిన సౌలు ఇంటి వారి హత్యను యెహోవా నీ మీదికి రప్పించి యెహోవా నీ కుమారుడైన అబ్షాలోము చేతికి రాజ్యమును అప్పగించి ఉన్నాడు. నీవు నరహంతకుడు గనుకనే నీ మోసములో నీవు చిక్కుబడి ఉన్నావని చెప్పి రాజును శపింపగా. ఇక్కడ గమనించండి, దావీదు రాజై ఉన్నాడు. ఈ రాజైనటువంటి దావీదును సౌలు కుటుంబీకుడైనటువంటి సౌలు సంతానానికి అంటే బెన్యామీను గోత్రానికి చెందినటువంటి గేరా కుమారుడైన షిమి అనేవాడు ఉన్నాడు. ఈ షిమి అనేవాడు వెనకాల వస్తూ వస్తూ ముందుగా వెళ్తున్నటువంటి దావీదును, దావీదు పక్షమున ఉన్నటువంటి సైన్యాన్ని అన్ని చూస్తూ కూడా తను ఏమంటున్నాడంటే, నరహంతకుడా, దుర్మార్గుడా, చీ పో అని చెప్పేసి ఒక రాజును ఒక సామాన్యమైనటువంటి షిమి దూషిస్తూ ఉన్నాడు. ఈ మాటలు తిడుతున్నప్పుడు, దూషిస్తున్నప్పుడు ఆ షిమిని చూసిన వెంటనే ఆ దావీదు రాజు పక్కన ఉన్న సెరియా కుమారుడైనటువంటి అబీషై ఇలా అంటున్నాడు. ఏమంటున్నాడు? 9వ వచనం, సెరూయా కుమారుడైన అబీషై, ఈ సచ్చిన కుక్క నా ఏలిన వాడవు రాజునగు నిన్ను శపింపనేలా, నీ చిత్తమైతే నేను వాణ్ణి చేరబోయి వాని తల ఛేదించి వచ్చేదను అన్నాడు. రాజుకేమో లో బీపీ ఉంది, రాజు దగ్గర ఉన్నటువంటి అభిషేక్కి మాత్రం హై బీపీ ఎక్కువైపోయింది. తిట్టించుకునేది దావీదు, కోపం వచ్చింది ఎవరికి? దావీదు పక్కనున్న అబీషైకి. అబీషై ఎవరు అని అంటే సెరూయా కుమారుడు. సెరూయా ఎవరు అంటే దావీదు యొక్క అక్క, అంటే అల్లుడే అబీషై. మామనంటే అల్లుడికి ఏమొచ్చింది? రోషం వచ్చింది. ఈనాడు ఎంతమంది ఉన్నారో తెలియదు కానీ అభిషేక్ రోషం వచ్చి ఏమంటాడు? చచ్చిన కుక్కలాంటాడు వీడు, రాజువైన నిన్ను శపించుడయ్యాలా రాజా, నీ సెలవైతే వాని దగ్గరికి వెళ్ళి వాని తలని ఏం చేస్తాను, ఛేదిస్తా అంటే అర్థం ఏంటంటే నరికి వేస్తాను అన్నాడు. అప్పుడు దావీదు రాజు దేవుని ఆత్మ గలవాడు గనక, దేవుణ్ణి ఎరిగిన వాడు గనక ఏసైరా అవన్నీ అనకుండా ఆయన ఏం చేశాడు? 2వ సమూయేలు గ్రంథం 16:10, అందుకు రాజు, సెరూయా కుమారులారా, మీకును నాకు ఏమి పొందు? వాని శపింపనీయుడి. దావీదును శపింపమని యెహోవా వానికి సెలవివ్వగా నీవు ఇలాగున ఎందుకు చేయుచున్నావని ఆక్షేపణ చేయగలవాడు ఎవడని చెప్పి అబీషైతోనూ తన సేవకులందరితోనూ పలికినదేమనగా, నా కడుపున పుట్టిన నా కుమారుడే నా ప్రాణము తీయజూస్తుండగా ఈ బెన్యామీనుడు ఈ ప్రకారం చేయుట ఏమి ఆశ్చర్యము? వాని జోలి మానుడి, యెహోవా వానికి సెలవిచ్చి ఉన్నాడు గనక వాడిని శపింపనీయుడి అన్నాడు. దీవించడానికి దేవుడు సెలవిస్తాడా? శపించడానికి దేవుడు సెలవిస్తాడా? దీవించడానికి దేవుడు సెలవిస్తాడు అని అనుకుంటున్నాం. కానీ దావీదు భక్తుడు మనకంటే జ్ఞానం కలిగిన వాడు, దైవ సంబంధమైన జీవితాన్ని జీవించేవాడు. ఆయన మాటలు ఏమంటున్నాడు? దయచేసి మౌనంగా ఉండండి, దయచేసి మౌనంగా ఉండండి. ఒకవేళ దేవుడే శపించమని అతనికి ఆజ్ఞాపించాడేమో. కొన్నిసార్లు దేవుడు మనం పరీక్షించటానికి అలాంటి అనుమతి కూడా ఇస్తాడు, జాగ్రత్త. ఆ మాట అన్న తర్వాత ఇంకొక మాట అన్నాడు. ఏమన్నాడు? 12వ వచనం, యెహోవా నా శ్రమను లక్ష్యపెట్టునేమో, వాడు పలికిన శాపమునకు బదులుగా యెహోవా నాకు మేలు చేయనేమో అన్నాడు. హల్లెలూయా. ఎవరైనా మనం శపిస్తుంటే ఏం చేయాలి? ఇంకా శపించు, నీ ఇష్టం, ఎంతనా శపించుకో అనాలి మనం. నన్ను శపిస్తావు అని చెప్పేసి నువ్వు అమాంతంగా పోయినావనుకో, నీకు వాళ్ళకి ఏమి తేడా లేనే లేదు. కాబట్టి నా శ్రమను దేవుడు లక్ష్య పెడతాడు, నా బాధను దేవుడు లక్ష్య పెడతాడు, నా మీద తను వేసినటువంటి శాపనార్థాలన్నిటిని కూడా దేవుడు ఏం చేస్తాడు? మేలుగా వాటిని చేస్తాడేమో అని చెప్పిన తర్వాత, అంతట దావీదును అతని వారును మార్గమున వెళ్ళిపోయిరి. వారు వెళ్ళిపోవచ్చుండగా షిమి అతనికి ఎదురుగా కొండ పక్కన పోవచ్చు, అతని మీదికి రాళ్ళు విసురుచు ధూళి ఎగరగొట్టుచూ నుండెను. రాజును అతనితో ఉన్న జనులందరూ బడలిన వారై ఒకానొక చోటికి వచ్చి అలసట తీర్చుకొనిరి. ఆయన బలహీనమైపోయాడు, నీరసిల్లిపోయాడు. ఈ లోపల షిమి ఇష్టానుసారంగా మాట్లాడుతున్నాడు, కానీ ఆయన రోషానికి పోలేదు. కాబట్టి ప్రియులారా, కొన్నిసార్లు దేవుడు అనుమతించినప్పుడు మన నోరు అదుపులో ఉంటుందా, మన ఆలోచనలు అదుపులో ఉంటాయా లేదని కూడా కొన్నిసార్లు దేవుడు ఏం చేస్తాడు? పరీక్షిస్తున్నాడేమో అని అనుకొని మనం ఏం చేయాలి? ఒక అడుగు వెనక్కే వేయాలి. కాబట్టి ప్రియులారా, ఇలాంటి సందర్భాలు మన జీవితాల్లో కూడా వస్తాయి. కావలసికి శపించేవారు ఉంటారు, కావలసికి మనల్ని బాధ పెట్టేవారు ఉంటారు, కావలసికి ఈ మాట అంటే వాళ్ళ రియాక్షన్ ఎట్లుంటుందో అని చెప్పేసి మనల్ని పరీక్షించేటువంటి మహాభక్తులు కూడా ఉంటారు, భక్తిహీనులు కూడా ఉంటారు. ఒకవేళ మనం కోపపడితేమా, దేవుడు నమ్ముకున్న వాళ్ళకి అంత కోపమా అంటారా లేదా? అంటే దేవుడు నమ్ముకుంటే ఇంకా అన్నం తినరా?
దేవుడు నమ్ముకున్న వాళ్ళు కోపం రాదా? యేసు ప్రభు వారే యెరూషలేముకి వెళ్ళగానే అక్కడ వ్యాపారం చేస్తుంటే ఏమొచ్చింది ఆయనకు? కోపం వచ్చి ఆ తాళ్ళని మొత్తం కొడాల దగ్గర చేసుకుని కొట్టి వాళ్ళని, ఏయ్ పోండి, నా ఆలయమును పాడు చేస్తూ ఉన్నారు మీరు, నా మందిరము ప్రార్థనా మందిరమే కదా, మీరు దొంగల గుహ చేశారని చెప్పి కోపగించుకున్నాడు కదా. సమయ సందర్భాలు ఉంటాయి. మోషే కోపగించుకొని దేవుడిచ్చిన 10 ఆజ్ఞల పలకలు కింద పడేసాడు, పగలగొట్టాడు. కాబట్టి కోపానికి ఒక కారణం అనేది ఉంటుంది. కొన్నిసార్లు మన కోపం రాకపోయినా కోపాన్ని పుట్టించే మాటలు కూడా మన ఎదుట ఉంటాయి. అలాంటప్పుడు మనం ఏం చేయాలా? మనం లో బీపీలోకి వెళ్ళిపోవాలి కొంచెం. మనం కూడా హై బీపీలోకి వెళ్ళిపోయినామంటే అక్కడ ఏమైతే తెలుసా? హత్యలు జరుగుతాయి. అక్కడ చంపుకొని చచ్చిపోతారు తప్ప మరొకటి ఏమీ లేదు అక్కడ. కాబట్టి ప్రియులారా, కయ్యానికి కాలు దువ్వేవారిగా మనం ఉండకూడదు. కయ్యానికి కాలు దుయ్యాలి అని అంటే షిమి అప్పటికప్పుడు ఏమైపోవాలా? తల తెగ నరికి వేయగలడు, కానీ అవసరం లేదు, దేవుడే తన శాపాన్ని మేలుగా చేస్తాడని దావీదు భక్తుడు దేవుని ఆత్మ కలిగి సహించుకొని ముందుకు వెళ్ళి. అందుకే దేవుని పిల్లలకు సహనము, ఓర్పు ఇవన్నీ కూడా చాలా అవసరం. ఇవన్నీ లేకపోతే చాలా కష్టం.